అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ జెడ్పీ గెస్ట్ హౌస్ లో దండకారణ్యం లిబరేషన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ హక్కుల పరిరక్షణకై కృషి చేస్తామని పలువురు వర్తలు తెలిపారు. స్వయం పరిపాలన అనగా ప్రత్యేక గుర్తింపు తమకు కావాలి అని, అలాగే 5వ షెడ్యూల్లో పక్కాగా అమలు చేయాలి అని కోరారు. పర్యావరణ పరిరక్షణ నామమాత్రంగా జరుగుతుంది అని, 5వ షెడ్యూల్ 6వ షెడ్యూల్ ప్రభుత్వం అమలు చేయాలి అని, 5వ షెడ్యూల్ ప్రాంతాల్లో స్వయం పాలన ఆదివాసీ ప్రాంతాలుగా ప్రకటించాలి అని డిమాండ్ చేశారు.
దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ 31వ ఆవిర్భావ దినోత్సవం గత 2 రోజుల నుండి జరుపుకుంటున్నాం. 3 రోజుల వరకు ఇది కొనసాగుతుంది. ఈ సందర్భంగా భారతదేశ ఆదివాసులకు డిఎల్ఓ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి 1994 డిసెంబర్ 27 ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏమిటంటే, ఏదైతే భారత రాజ్యాంగం ఉందో, రాజ్యాంగంలో రాజ్యాంగమైనటువంటి 5వ షెడ్యూల్ 6వ షెడ్యూల్ ప్రకారం భారతదేశ ఆదివాసులకు భారత పాలకులు, భారత ప్రభుత్వాలు అభివృద్ధి చేయాలని చెప్పేసి 5వ షెడ్యూల్ పేర్కొంటుంది. మరి ఒకవేళ 5వ షెడ్యూల్ ప్రకారం ప్రభుత్వాలు, పాలకులు ఆదివాసులకు అభివృద్ధి చేయటంలో విఫలమైనట్లయితే వారికి స్వయం పాలన రాజ్యాధికారం కట్టబెట్టాలని చెప్పేసి 5వ షెడ్యూల్ భారత రాజ్యాంగమే చెప్తుంది. కనుకనే మరి ఈ దండకారణ్య విమోచన సమితి ఏర్పాటు చేసినటువంటి, స్థాపించినటువంటి డాక్టర్ చండా ఏలియా గారు ముందుగానే ఊహించి 1994లో, అంటే అప్పటికే స్వాతంత్రం వచ్చి 30 ఏళ్ళు దాటినా ఏమాత్రం అభివృద్ధి ఆదివాసులకు నోచుకోలేదు. కనుకనే స్వయం పాలిత రాష్ట్రాలు ఏర్పాటు చేసినట్లయితే ఈ భూభాగంలో, ఆదివాసి భూభాగంలో ఆదివాసి ప్రజలే పాలించుకుంటారు. వారి ఆచార సాంప్రదాయాలు, సంస్కృతి వాళ్ళు కాపాడుకుంటూ వారి యొక్క అభివృద్ధి, వారి ప్రాంతాన్ని ధ్వంసం చేయకుండా, సంస్కృతి ధ్వంసం కాకుండా వాళ్ళే మరి పరిపాలించుకుంటారనే ఒక ఉద్దేశంతో డిఎల్ఓ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేటికి 31 సంవత్సరాలు అయింది. ఈవేళ మరి భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ రాష్ట్రాలైనటువంటి మరి ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్, తెలంగాణ ఈ ప్రాంతాల్లో 5వ షెడ్యూల్ భూభాగాలు ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి 5వ షెడ్యూల్ భూభాగాలు అన్నింటినీ కూడా స్వయంపాలిత ప్రాంతాలుగా ప్రకటించాలి, రాష్ట్రాలుగా ప్రకటించాలని చెప్పేసి డిఎల్ఓ ముందుకెళ్తుంది.
కోడ ఆనందరావు, నేను దండకారణ్య ఉద్యోగ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను.
ఈరోజు అరకువేలిలో దండకారణ్య విమోచన సమితి యొక్క ఆవిర్భావ దినోత్సవం రెండవ రోజు మీటింగ్ జరుగుతూ ఉంది. ఈ దండకారణ్య విమోచన సమితి అనేది ఏదైతే ఆదివాసీ భూ ప్రాంతం ఉందో, ఫిఫ్త్ షెడ్యూల్, భారత రాజ్యాంగం ఫిఫ్త్ షెడ్యూల్గా గుర్తించినటువంటి ఈ యొక్క ఆదివాసీ భూభాగాన్ని వివిధ రాష్ట్రాల్లో, అంటే ఇటు ఆంధ్రప్రదేశ్లోను, అటు తెలంగాణలోను, అటు ఒరిస్సాలో ఉన్నటువంటి మొత్తం ఈ గ్రీన్ ఫీల్డ్ అంతా కలిపి ప్రత్యేకమైనటువంటి ఒక స్వయం ప్రతిపత్తి గల ఆదివాసీ రాష్ట్రం మాకు కావాలని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క డిమాండ్తోనే 1994 డిసెంబర్ 27వ తారీఖున అమరులు డాక్టర్ చెండా ఏలియా గారు డిఎల్ఓ అనే సంఘాన్ని స్థాపించారు. ఆ రోజు నుండి నేటి వరకు సుమారు 30 సంవత్సరాల వరకు ఈ యొక్క స్వయం పాలన రాష్ట్రం కోసం విధి విధాలుగా దపదపాలుగా అక్కడక్కడ పోరాటాలు జరుగుతూనే ఉంది. మేము ఏ నాటికైనా కూడా ఆదివాసులు అనే వాళ్ళకి స్వయం పాలన వచ్చిన రోజు మాత్రమే మా హక్కులు, చట్టాలు అనేది మేము కాపాడుకోగలం. ఎందుకనంటే ఈరోజు రాజ్యాంగం చాలా వరకు
రాజు, నేను డిఎల్ఓ స్టేట్ ప్రెసిడెంట్. మరి ఈ 3 రోజులు జరుగుతున్నటువంటి ఈ యొక్క డిఎల్ఓ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా, మరి ఈ డిఎల్ఓ 1994లో స్థాపించబడి ఇప్పటికీ 31 సంవత్సరాలు, అంటే 3 దశాబ్దాలుగా కొనసాగుతూ ఉంది. ఏంటంటే ఇన్ని దశాబ్దాలు కొనసాగినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఫిఫ్త్, సిక్స్త్ షెడ్యూల్ ఏరియాని వాళ్ళు గుర్తించలేదు కనుక మేము ఖచ్చితంగా ఈ ఫిఫ్త్, సిక్స్త్ షెడ్యూల్ ఏరియాని స్వయం పరిపాలన అంటే మాకు ప్రత్యేకమైన ఒక హక్కును మాకు వాళ్ళు కల్పించాలని మేము కోరుతున్నాం. అంతేకాదు, మా యొక్క ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాని మేము పరిపాలించుకుంటేనే మా హక్కులను, మా యొక్క చట్టాలను మేము కాపాడుకుంటామని మనవి చేస్తున్నాం.